హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను ఈరోజు అయితే స్పెషల్గా కర్రీ అయితే ఒకటి చేయబోతున్నాను. అదేం కర్రీ అన్నది అయితే మీరైతే వీడియో చూసి గెస్ చేయండి, చూడండి. ఓకేనండి, నాకైతే కామెంట్ చేయండి. అలాగే ఇగోండి మొక్కలు ఇట్లా గ్రోత్ అయితే మీకు చూపిస్తున్నాను కదా, ఎలా ఉంది ఏంటన్నది అయితే చూపిస్తాను చూడండి. మొక్కలు అయితే వేస్తుంది కదా, చూపిస్తాను చూడండి. ఇదిగోండి చూసారా, చిక్క చెట్టు నిండా అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట మొగ్గలు. అలాగే ఇదిగోండి ఓ ఇదిగోండి, ఇది ఒక మొగ్గ, ఇది ఒక మొగ్గ అండి. చక్కగా అయితే బతుకుతున్నాయి అన్నమాట. అలాగే మల్లి చెట్టు అయితే రబ్బలు నరికేసాం కదండి, ఇది కూడా మొగ్గలు అయితే వేస్తుంది చూడండి. ఇదిగోండి చూసారా, ఇదిగోండి ఇదిగోండి చిక్క చెట్టు నుండి అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట మొగ్గలు. ఇదిగోండి ఇంకా 4-3 రోజులు బట్టి అయితే వర్షం కురుస్తుంది కదా, ఈరోజు అయితే బట్టలే ఆరేస్తాను అనమాట. బట్టలు ఉతికేస్తాను. ఇదిగోండి మొత్తం ఆయనయే, ఆయన అయితే పనికి వెళ్తారు కదా, మొత్తం ఆయనయే అనమాట. ఇదిగోండి ఇంకా ఇక్కడైతే ఆరేసాను. ఇంకా 1 2 3 చూసారు కదా, తీసుకో. దొంగడు వచ్చినట్టు వస్తున్నాడు జాయిగా. ఎక్కడికి ఎక్కినా హాయ్ అండి, ఇదిగోండి నేనైతే ఈరోజు ఇదిగోండి చూసారా పెసర పునుకుల కూర అయితే చేయబోతున్నానండి. అందుకోసం కూరకి పాన్ అయితే పెట్టేసాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేస్తున్నా. పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే వేసేస్తున్నాను. ఇంక ఈరోజు పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. ఈరోజు మంగళవారం కదా, స్కూల్ ఉందంట, సెలవు అయితే లేదు ఈరోజు. నిన్న సోమవారం సెలవు అయితే ఉందండి. ఈరోజు మంగళవారం సెలవు అయితే లేదు పిల్లలకి, ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. పిల్లలకి టిఫిన్ అయితే పెట్టేసి స్కూల్కి పంపించేసాను. నేను టిఫిన్ అయితే కూర అయితే వండుతున్నాను అనమాట. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తున్నాం. అలాగే ఉప్పు కూడా వేసేసుకుందామండి. త్వరగా అయితే ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోతాయి. ఇదిగోండి ఉప్పు అయితే వేసేస్తున్నాం. ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గిపోయేటప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకోవాలండి. అల్లము ఇంకా ఉప్పు అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే మూత అయితే వేసేసుకుని ఉల్లిపాయ ముక్కలు అయితే చక్కగా మగ్గనివ్వాలి. చాలా బాగుంటుంది అనమాట పెసర పునుకుల కూర. ఇదిగోండి చూసారా, ఉల్లిపాయ ముక్కలు అయితే చక్కగా మగ్గిపోయినాయి చూసారండి. ఇప్పుడు మనం అయితే పసుపు అయితే వేసుకుందాం. ఇదిగోండి పసుపు అయితే కారం అయితే వేసుకుంటున్నాం.
ఒకసారి అయితే కలిపేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా వేసేసుకుందామండి. ఇంక ఇప్పుడు కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. ఇదిగోండి, వాటర్ అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే కూర చక్కగా మనకి దగ్గరగా ఉడికిపోయేదాకా అయితే ఉడికించుకోవాలి. అంతవరకు మూత అయితే వేసేసుకుందామండి. మూత అయితే వేసుకున్నాం కదా, కూర చక్కగా దగ్గరగా ఉడికిపోయాక అప్పుడు మనకి పునుకులు అన్నది వేసుకోవాలన్నమాట. మనం పెసర పునుకులు కూర అయితే ఉడకనిచ్చేద్దాం. మూత అయితే వేసేసాం కదా. చూసారా, కూర అయితే చక్క దగ్గర అంట ఉడికిపోయింది అనమాట. ఇప్పుడైతే పునుకులు వేసుకుందాం. పునుకులు, పెసర పునుకులు వేసుకుందాం. ఇంకా కూర అయితే చక్కగా అయిపోయిందండి. ఇంకా పునుగులు కూడా ఉడికిపోతున్నాయి. మూత అయితే వేసేసుకుందాం. ఇంకో 5 నిమిషాలు అయితే ఉడికిపోయాక పునుకులు చక్కగా ఉడుకుతాయండి, కూరలో టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇంకా అప్పుడు స్టవ్ అయితే కట్టేసుకోవడమే.
ఇదిగోండి కూర అయితే అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే కట్టేసుకుందామండి.
పునుకుల కూర,
పెసర పునుకుల కూర. మళ్ళీ వెళ్ళాలా?
గ్యాస్ నిప్పాలిగా కట్ చేసే ముందు.
ఎలా ఉందా?
బాగుంది,
అన్నీ సరిపోయినాయా? ఉప్పు గట్ట అన్నీ ఎలా చూడు. ఫోటో నొక్కుతా, ఫోటో నొక్కుతానే. మంట వస్తుందా? నోటితో చెప్పు.
బాగుందండి పునుకుల కూర. మీరు కూడా ట్రై చేయండి.
పెసర పునుకుల కూర అని
పెసర పునుకుల కూర
చాలా సింపుల్గా త్వరగా అయిపోయే కర్రీ.
ముద్దడుతుందా?
మంట వస్తుందా? కారం దెబ్బ.
చూసారు కదండి వీడియో అయితే. వీడియో అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి. మరో మంచి వీడియోస్ అయితే మళ్ళీ వస్తాం.
మళ్ళీ మీ ముందుకైతే వస్తాం.
అక్కడ బాయ్, సీ you.
Curry చూసారండి ఎంత బాగుందో అన్నది. వండితేనే కాదు తింటే కూడా చాలా టేస్టీగా ఉంది. కాకపోతే కారం కదా, కొత్త కారం పాత కారం రెండు కలిపి చేశాను అనమాట. అంటే మేము కారం ఆడించుకోలేదు, కొనుక్కొచ్చిన కారం, అందుకని కొంచెం మంటగా ఉందన్నమాట. మొన్న కేజీ అర కేజీ కొనుక్కొచ్చారు. మా దగ్గర పాత కారం ఒక కేజీ ఉంటే అది ఇది కలిపి కలిపేసామన్నమాట. అందుకే కొంచెం ఘాటుగా ఉందన్నమాట. అంతేనా బావా?
మండుతుందా?
సరే మరి గేదె నిప్పుకి వెళ్ళాలి ఇప్పుడు నువ్వు. గడ్డి నేను కోసుకొచ్చేసినట్టున్నావు మొత్తం.
అయిపోయింది. అంతమంది అయితే కదా, మీరు వెళ్ళేదాకా చాలా వాన వస్తుంది కదా.
ఏ
నిమ్మ తోటల దగ్గరికి వెళ్తే నిమ్మ తోటల నుంచి అలాగా
మొక్కలు వచ్చినాయా బావయ్యి? మొక్కలు వచ్చినాయా?
ఏం మరి
కోళ్ళు గట్ట దువ్వేసి ఏరేసి ఉంటాయి.
తినేస్తుంది కోళ్ళు.
వీళ్ళ ఇంట్లో ఫంక్షన్ అనుకుంటే అన్నీ అటేసేస్తారు ఇంకా.
అది ఊరుకున్నట్టు అయితే.